హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee Vihaann. ఇంతకు ముందు వీడియోలో నేను పాత్ర వేస్తాను కదండి, ఆ పాత్ర అయితే మీకు తవ్వి చూపిస్తాను. ఇది తేగల పాత్ర అండి. తేగల పాత్ర వేయడం ఎలాగా, ఇది మీకు ఇది ఇంతకు ముందు వీడియోలో చూపించాను. మీకు ఇదైతే తవ్వడం అయితే చూపిస్తాను. తవ్వి కాల్చి తేగలు అయితే ఎలా కాలుస్తారు, ఎలా కష్టపడుతున్నారు. మన రోడ్డు మీద అయితే దొరుకుతుంది తేగలు, అవి కొనుక్కుని తినేస్తున్నాం. కానీ అవి ఎలా వస్తున్నాయి ఏంటని అది మనకి కొంతమంది చాలామంది తెలియదు. ఆ కట్టలం అలా ఎంత కష్టపడి తయారు చేస్తున్నారు, అదే ఎంత కష్టపడి తేగల్ని సేకరిస్తున్నారు అనేది మీకు ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. ముందుగా అయితే అక్కడ ఇదివరకు పాత్ర వేసిన చోట అయితే కొంచెం కప్పలు చెత్త అయితే వేసారు ఇక్కడ. అవైతే పక్క తీసి మనకి ముందు పాత్ర తవ్వడం అయితే మొదలు పెడతానండి. ఇది ముందు ఇక్కడైతే శుభ్రం చేసుకుని చాలా ముళ్ళు కంపలు గట్రా మొలిసినాయి. నీళ్ళు అయితే వేస్తున్నాం కానీ ఇక్కడ శుభ్రం చేసే పని లేదు కాబట్టి దాదాపు నెల పైన అవుతుంది కాబట్టి ఇక్కడ తుప్పల కింద పెరిగిపోయినాయండి. మామూలుగా అయితే మనం ఇసుక నేల వేసాం. ఇసుక నేలలో అయితే బాగా మనకి ఈజీగా వస్తాయనే ఉద్దేశంతో ఇసుక నేల వేసి దాని మీద పేర్చాను. అయితే ఇవి నా మీద పగబట్టినాయి ఏంటో తెలియదు, నాకు ఎలా ఈజీగా రావాలనే ఉద్దేశంతో ఇవైతే ఇసుక నేలలో కాకుండా కిందకెళ్ళి మెట్లు అయితే వెళ్ళిపోయినాయండి, మెట్లు ఊరినాయి. దానివల్ల కొంచెం కష్టపడవలసి వస్తుంది. ఈ తవ్వడానికి చేయడానికి అయితే చాలా కష్టపడుతున్నాము. మామూలుగా ఇసుకలో అయితే మనకి పట్టుకుంటే ఇలా వచ్చేస్తాయి. కొంచెం మనకి లొంగుద్దండి. ముందు కొంచెం తేగలు తీసి కొంచెం రేవడితే మనకి లొంగుతాయి. ఈ విధంగా అయితే మనకి కొంచెం దీంట్లోకి చాలా ఈజీగా వస్తున్నాయి. ఈజీగా అంటే అంత ఈజీ ఏం కాదు, కొంచెం మట్టి తీయడం అలా చేయడం అంటే వల్ల కొంచెం ఒకే చోట ఒక 5-6 తేగలు అయితే మనకి చేతులకు అయితే వస్తాయండి. ఇవైతే సరిగ్గా ఊరలేదు, ఇంకా ఇంకా కొంచెం టైం పడుతుందంట. నాకు మనకి వీడియో తీయాలని యూట్యూబ్లో పెట్టాలనే ఆతురతతో ముందే తవ్వేసానండి తేగల్ని. సగం పాత్ర అయితే తవ్వేసాను, ఇంకా సగం ఉంది. ఈ ముందు దీనివల్ల అయితే మనకి కొన్ని తేగలు అయితే ఊరినాయి, కొన్ని తేగలు అయితే ఊరలేదు. అవి మనకి సరిపోయినాయి కదా. ఈ తేగలు అయితే చాలా కమ్మగా ఉన్నాయండి, టేస్ట్గా ఉన్నాయంటే లేతగా ఉండటం వల్ల అయితే ఇవి చాలా బాగున్నాయండి. మనకి ఈ తేగలు అయితే చూసారా నాకు చెమటలు ఎలా పట్టేసినాయో, ఎంత కష్టపడుతున్నానో మీకు చూపించాలని. ఆ తేగలన్నీ సంచులు వేసుకుని అయితే లోపల తెచ్చిస్తానండి ఇక్కడ మన ఇంట్లోకి. ఇంట్లో తెచ్చుకుని అవి బుర్ర టెంకలు అంటారు. అదే తేగకి ముందు మనం టెంకలు వేసాం కదండి మన పాత్ర, అవి ప్లస్ కింద ఉండే ఏరుని వేరు చేసేయాలండి. ముందు ఒక కత్తి తీసుకుని సుతా మొదలైతే వేరు చేస్తాం. ఆ బుర్ర టెంకల్లో అయితే గుంజు ఉంటుందండి, బుర్ర గుంజు అంటారు మా ఏరియాలో. అంటే అది బుర్రలో అంటారు కాబట్టి బుర్ర టెంకలు అంటారు కాబట్టి బుర్ర గుంజు అంటారు. మీరు ఏ ఏరియాలో ఏమంటారో కొంచెం కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే తేగలు బుర్రగుంజు అంటారు. మీ ఏరియా ఏంటి, అక్కడ ఏమంటారు అది కామెంట్ చేయండి. ఎందుకంటే నలుగురికి తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను ఇలా అంటున్నానండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఆ ఏరియాలో అది అంటారు, ఈ ఏరియాలో ఇది అంటారు అనేది మాదైతే మాది తూర్పుగోదావరి జిల్లా, మొన్నటిదాకా వెస్ట్ గోదావరి అండి. ఇప్పుడేమో ఈస్ట్ గోదావరిలో కలిపారు ఈ మధ్య 2 సంవత్సరాల క్రితం. మాది దేవరపల్లి దగ్గర కృష్ణంపాలెం అండి. ఇక్కడైతే మనకి తేగలు అంటారు వీళ్ళని, ఇవైతే బుర్రగుంజు అంటారు. అదే బుర్రల మధ్యన ఎడదీస్తే అవి తేగలు తయారవని వాటిల్లో అయితే మనకి బుర్రగుంజు చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఇప్పుడు తేగలు తయారైన వాటిలో కూడా కొన్ని వాటిలో ఉంటాయండి, అవి కొంచెం పెద్ద టేస్ట్ ఉండవు, గురువు ఉండదు. ఇప్పుడు వీటిలో అయితే తేగలు తయారవ్వకుండా కొన్ని ఉండిపోతాయి కదండి, వాటిలో అయితే బుర్రగుంజు చాలా బాగుంటుంది. ఆఖరికి ఇలాగ కుండలు అయితే పేర్చుకుని కాలితే చాలా బాగుంటాయి మట్టి కుండలు అయితేనే. ఇదివరకు మా తాతయ్య గారు ఉండేవారు, ఆయన మాకు కాల్చి పాత్ర వేసి తవ్వి మళ్ళీ మాకు అయితే తేగలు అయితే అందించేవారు. ఆయన ఈ సందర్భంగా అయితే ఆయన అయితే గుర్తు చేసుకున్నామండి. ఆయన పేరు కర్రి సుబ్బిరెడ్డి గారండి, మా తాతయ్య గారు. ఆయన అయితే మాకు ఇలా మా చిన్నప్పుడైతే తేగలు కాల్చి మాకు అందించేవారండి. నాకు సాయం చేయడానికి నాకు రావట్లేదని మా అత్తయ్య గారు కూడా కొంచెం సాయం వచ్చారు కుండలో పేర్చడానికి చేయడానికి. ఈ విధంగా అయితే మీకు తేగలను ఇలా కుండలో కాల్చితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మామూలుగా ఎలా రేగు డబ్బాలో కూడా కాల్చవచ్చు, కానీ టేస్ట్ రాదు. ఇలా మట్టి కుండలో కాల్చితే మాత్రం చాలా టేస్ట్ వస్తాయండి తేగలు. ఈ విధంగా అయితే పేర్చిన తర్వాత ఇలా బోర్లు ఇచ్చి చుట్టూరు ఇసుక సపోర్ట్ చేసేయాలండి, అది లోపలికి కట్టేయకుండా. పైన కంప ఏమన్నా వేసుకుని ఏదైనా వేసుకుని మంట పెట్టాలి. సుమారు ఒక అరగంట గంట వరకు మంట పెట్టామండి. మంట పెట్టిన తర్వాత మనకి స్మెల్ వస్తుందండి, కొంచెం కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనకి తేగ కాలిందని తెలుస్తుంది. అప్పుడు తీసుకుని చూసుకుంటే మనకి కాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కాలితే ఇంకా తీసుకుని తినేయచ్చు. నేను ఈ విధంగా అయితే ఒక గంట వరకు చాలా తిప్పలు పడ్డానండి. మంట అసలు మండలేదు. ఇక్కడ మనకి కొంచెం చల్లగా ఉండటం వల్ల, వర్షాలు గట్రా జల్లు పడటం వల్ల, అన్నీ తడిసిపోయి ఉండటం వల్ల మంట అయితే మండలేదు. అలాగైతే మనం ఒక అరగంట అయితే మండించాను ఏదోలాగా. తర్వాత అయితే తీసి చూసాను, చెక్ చేశానండి. వాళ్ళ బయట ఒక అలా బయట తీసి ఒక తేగనైతే బయటికి లాగాను. ఇప్పుడు ఈ విధంగా అయితే మీకు ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కర్ర సాయంతో ఇలా పెట్టి నిలబెట్టి అయితే తేగ అయితే బయటికి తీసాను. బయట తీసి చూశానండి, చాలా ఎలా ఉందో, కాలిందా లేదా అని. ఇదైతే ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. ఇలా తొక్క అయితే తీసుకోవాలి. దీన్ని తొక్క తీసుకున్న తర్వాత మధ్యలో ఉన్న దాన్ని మా ఏరియాలో అయితే చందమామ అంటారండి. ఏదో మనకి ఇక్కడ భాషలో చెప్తాను మీకు, మీ ఏరియాలో ఏమంటారో కూడా అది కూడా చెప్పండి. ఒక్కొక్క ఏరియాలో ఒకటి అంటారు కాబట్టి. ఇక్కడ తిని చూశాను, అయితే ఇదైతే కొంచెం పచ్చిగా ఉంది ఇంకాను. ఇది వంటకు బాగానే ఉంది కానీ ఇంకా కొంచెం కాలాలని డౌట్ వచ్చింది. ఇంకా మళ్ళీ అయితే యథావిధిగా అయితే కుండని అక్కడ పెట్టేసి మళ్ళీ కాల్చామండి. చూడండి, ఈ విధంగా అయితే విడదీసుకుని తింటాం కదండి. ఒక బద్ద అయితే మా వాళ్ళకి ఇచ్చాను, ఒక బద్ద అయితే నేను తిని చూశాను. అంతా బాగానే ఉంది, కాకపోతే కొంచెం కొంచెం పచ్చిగా ఉంది అనిపించింది. పచ్చిగా ఉంది అనిపించడం వల్ల మళ్ళీ అయితే కాల్చాను. ఇప్పుడు తేగలు కాల్చే వాళ్ళు, తేగలు అమ్మే వాళ్ళు అయితే ఎంత కష్టపడుతున్నారో మీకు చూస్తున్నారు కదండి. ఈ విధంగా అయితే మళ్ళీ యాజ్ it ఈజ్గా అలా పెట్టేసి మళ్ళీ అయితే మంట పెట్టాను. మంట పెట్టడం అయితే చాలా ఇబ్బంది, చాలా కష్టపడ్డాను. మీరు తేగలు అమ్మే వాళ్ళు కూడా చాలా ఇంతే కష్టపడతారండి. ముందు టెంకలను సేకరించి, తర్వాత పాతర వేసి, తర్వాత తవ్వి, ఇలా కాల్చి కట్టలు కట్టి మనకి రోడ్డు మీద తెస్తున్నారండి. వాళ్ళ కష్టమైతే మనకి తెలియట్లేదు. మీకు దీనికంటే ముందు ఇంకో వీడియో ఉందండి, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి, తేగల పాతర ఎలా చేస్తారనేది. ఈ విధంగా అయితే కాల్చేసానండి మొత్తానికి. కాల్చిన తర్వాత అయితే మీకు ఇదండి, తీసి చూశాను, కాలింది బాగా. ఈసారి బాగా అయితే మాడింది. కొంచెం మాడితేనే బాగుంటుంది తేగ ఒక పక్క. మీరు బయట తేగలు కొన్నప్పుడు కొంచెం ఎక్కువ రేటుగా చెప్తే మాత్రం ఏం చేయలేము, తక్కువ రేటు చెప్పిన వాళ్ళు కదా బేరం ఆడకుండా చాలా కష్టపడుతున్నారండి వాళ్ళు. మ్యాక్సిమం వాళ్ళు కూలి పనులు గట్రా రావాలి కాబట్టి వాళ్ళైతే పెద్ద రేట్లు ఏం చెప్పరు. బాగా ఎక్కువ రేటు కొంతమంది ఎవరో ఒకరు ఉంటారు, బాగా చెప్తారు, అందరూ అలా ఉండరు. దాన్ని బట్టి కొంచెం ఆలోచించండి. ఈ విధంగా అయితే తేగలైతే తీసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు మా ఛానల్ సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటామండి. Thank you అండి. Thank you for watching.